Hi hello welcome to Deepu Captures. ఈరోజు మన వీడియో వచ్చేసి కొంచెం డివోషనల్గా వెళ్దాం అనుకుంటున్నాను. ఈరోజు nagula chaviti కాబట్టి కొంచెం nagula chaviti గురించి, అసలు naga dosham ఉందా, ఒకవేళ ఉంటే ఏం చేయాలి, దానివల్ల వచ్చే నష్టాల గురించి నేను చెప్పాలి అనుకుంటున్నాను. అంటే ఎవరో ఏదో చెప్పింది నేను వినట్లేదు, పర్సనల్గా మేము ఫేస్ చేసింది, నా ఎక్స్పీరియన్స్, మేము చేసినవన్నీ మీకుతో షేర్ చేయాలనుకుంటున్నాను. బేసిక్గా మా ఫ్యామిలీకి naga dosham ఉంది. ఇప్పుడు వచ్చేసి మేము ఫేస్ చేస్తుంది ఫోర్త్ జనరేషన్. naga dosham అనేది ఏడు జనరేషన్స్ వరకు ఉంటుందంట. ఆల్రెడీ త్రీ జనరేషన్స్ ఫేస్ చేశారు. అసలు ఎంతవరకు ఇది కరెక్టు అనేది మాత్రం నాకు తెలియదు, కానీ నేను బేసిక్గా కొంచెం ప్రాక్టికల్గా ఉంటాను, అంతగా ఏది నమ్మను. కానీ ఒక ఇన్సిడెంట్ మాత్రం జరిగింది. ఏంటి అంటే, ఒకరోజు మేము ప్రతి ఇయరు అయ్యప్ప, మా వారు అయ్యప్ప మాలేసుకుంటారు, అయ్యప్ప పూజలు చేస్తాము. సో ఒకరోజు తంత్రి స్వామి, కేరళలో తంత్రి స్వాములు ఉంటారు కదా, ఆ అక్కడ పూజ చేసే వ్యక్తి హైదరాబాద్లో ఉన్నారనమాట. ఆ వ్యక్తి మా ఇంటికి వచ్చి దేవుణ్ణి నిలిపి పూజలు చేసిన తర్వాత నార్మల్గా జనరల్గా ఈ పిడికిలు ఉంటుంది కదా, ఈ పిడికిల్ని తీసుకొని ఇలా నుదుట మీద పెట్టి ఇమ్మీడియట్గా చెప్పేశాడు, అసలు మీకు పాము బుసగొడుతుంది, నాగపాము, మీకు naga dosham ఉంది కదా అని. మేమందరం షాక్. అసలు ఆయన ఫస్ట్ టైం కలు కలిసాము, అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్, మా పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏమీ తెలియదు. బట్ ఆ రోజు కొంచెం నాకు నమ్మకం వచ్చింది, ఓకే naga dosham ఉంది, మనం ఏం చెప్పకపోయినా కూడా మన గురించి చెప్తున్నారు అని. మా ఫ్యామిలీకి వచ్చేసి చాలామంది నువ్వు ఏ ప్లేస్కైనా పో, ఫ్యామిలీకి సంబంధించిన ఎవరి ఫోటో అన్న తీసుకెళ్ళి చూపిస్తే వీళ్ళకి naga dosham ఉంది, నువ్వు ఎవరి దగ్గరకన్నా పో ఫస్ట్ వినిపించే మాట naga dosham naga dosham. సో ఇది ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ జనరేషన్ ఆ నాగదోషాన్ని ఫేస్ చేస్తున్నారు. రిమైనింగ్ త్రీ జనరేషన్స్ కూడా ఫేస్ చేశారు. ప్రాబ్లమ్స్ వచ్చేసి ఫస్ట్ ఏంటి అంటే పిల్లలు, చాలా వరకు పిల్లల ప్రాబ్లం ఉంటుంది naga dosham ఉన్న వాళ్ళకి ఎక్కువగా. I mean త్వరగా పుట్టకపోవడము, లేదు అంటే ఏదన్నా పుట్టి చనిపోవడము. అలా మా ఫ్యామిలీలో వచ్చేసి, మా ఫ్యామిలీ అంటే మా ఒక్క ఫ్యామిలీలు కాదు, ప్రీవియస్ త్రీ జనరేషన్ పిల్లలు కూడా ఉంటారు. అంటే కజిన్స్ ఆల్మోస్ట్ ఒక టెన్ ఫ్యామిలీస్ ఈ నాగదోషాన్ని ఫేస్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఎక్కడ ఫ్యామిలీలో చూడు ఎవరో ఒక పిల్లలు చనిపోవడం, అంటే పుట్టిన అప్పుడు చనిపోవడము, లేదు అంటే పిల్లలు పుట్టకపోవడము, గ్యాప్ ఎక్కువ తీసుకోవడము. మెయిన్ ఏంటి అంటే హెల్త్ ఇష్యూస్. అబ్బా ఒక్క ఈ ఇష్యూ పోయింది నే రిలాక్స్ అయ్యి అనుకునే లోపు నెక్స్ట్ ఇష్యూ క్యూ ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఎప్పుడు ఎవరింట్లో ఏదో ఒక పరంగా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అండ్ ఫినాన్షియల్గా చాలా దెబ్బతీస్తుంది. ఏంటి అంటే ఓకే ఈ మంత్ ఒక టూ థౌజండ్ మిగిలినాయి అనుకునే లోపు నెక్స్ట్ మంత్ టూకి ఇంకొక టూ అంటే ఫోర్ థౌజండ్ ఖర్చు రెడీగా ఉంటుంది అనమాట మనకి.
అండ్ ఇప్పుడు ఓకే కొంచెం రిలాక్స్ అయ్యాము, పర్లేదు కొంచెం ఎదుగుతున్నాము అనుకునే టైంలో డపీమని కింద పడేస్తుంది. నిజంగా నేను ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్ నేను అబ్జర్వ్ చేసింది ఎక్కువగా హెల్త్ ఇష్యూస్, పిల్లల ఇష్యూస్, ఫినాన్షియల్ ఇష్యూస్. చాలా వరకు naga dosham ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇవి ఫేస్ చేస్తారు. అయితే ఎక్కడికి పోయినా naga dosham ఉంది ఉంది అని చెప్పడం వల్ల మరి ఏం చేయాలి, చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని ఎంతోమందిని అడగ్గా naga dosham ఉన్న వాళ్ళు ఒక కొన్ని రెమెడీస్ చెప్పారనమాట. అందులో మెయిన్ థింగ్ ఏంటి అంటే విగ్రహ ప్రతిష్ఠ చేయాలి. విగ్రహ ప్రతిష్ఠ చేస్తే చాలా వరకు naga dosham పోతుంది అంట. సో ఆ ఉద్దేశంతోనే వీళ్ళు నా పెళ్ళి కాకముందు అంటే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఒక టెంపుల్లో జమలాపురం అని ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో నాగ ప్రతిమ విగ్రహ ప్రతిష్ఠ చేశారు. సో అప్పుడు విగ్రహ ప్రతిష్ఠ మన గుళ్ళో ఎలా చేస్తారో, కొత్త గుడి కట్టినప్పుడు విగ్రహాన్ని తీసుకొచ్చి ఎలా పూజలు చేసి ఎలా చేస్తారో అదే విధంగా వీళ్ళ ఫ్యామిలీలో అరౌండ్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ కలిపి ఆ విగ్రహ ప్రతిష్ఠ చేశారనమాట. దాని ద్వారా అంటే అలా చేసిన తర్వాత కొంచెం రిలీఫ్ ఉంది. మరీ అంత రిలాక్స్ అయ్యామని చెప్పను కానీ ఒక ten to fifteen percent betterment అయితే కనిపించింది. అండ్ then ఇంకొక రెమెడీ ఏం చెప్పారు అంటే ఇక్కడ స్కందగిరి టెంపుల్ అని హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. సికింద్రాబాద్లో స్కందగిరి టెంపుల్ అని ఒక పాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మేము అడిగాము అక్కడ పూజారిని, ఏం చేయాలి ఇట్లా naga dosham ఉంది అంటే, బేసిక్గా వాళ్ళు కూడా ఇచ్చిన సలహా ఏంటంటే విగ్రహ ప్రతిష్ఠ చేయండి అని. ఆల్రెడీ చేసేసామంటే మీలా naga dosham ఉన్న వాళ్ళకి నాగ ప్రతిష్ఠ చేస్తే దోషం పోతుంది, మీరు అది కూడా చేశారు కాబట్టి ఇక మన చేతిలో ఏం లేదు, అంతా భగవంతుడే చూసుకోవాలి, మీరు చేయగలిగిన చిన్న చిన్నవి చేస్తే సరిపోతుంది అని చెప్పేసి నా వెండిది నాగ ప్రతిరూపం చేసి, నాగదేవుని ప్రతిరూపం చేసి ఉండిలో ఏమన్నారు. అది చెయ్యలేదు ఇంకా మేము, అది ఒకటి పెండింగ్లో ఉండిపోయింది. ఇంకొక వాళ్ళు ఏం చెప్పారు అంటే విజయవాడ దగ్గర మోపీదేవి అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ ఒకరోజు నైటు నిద్ర చేస్తే ఎంతో కొంత ఉపశమనం ఉంటుంది అని చెప్పారు. అది చేశాము. ఇంకొకటి విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు పూజారి గారు ఏమన్నారంటే మీరు మంగళవారం రోజు నాన్ వెజ్ తినొద్దు అన్నారు. సో మేము ఇప్పటికే మా ట్యూస్డే రోజు నాన్ వెజ్ తినము. అండ్ వీలైనప్పుడల్లా కంపల్సరీ నాగుల చవితికి అండ్ నాగుల పంచమికి అలాగే మీకు వీలున్నప్పుడల్లా దేవుణ్ణి కొలవడానికి ప్రయత్నించండి. అంటే వీలున్నప్పుడల్లా పూజలు చేస్తూ ఉండండి అని అభిషేకాలు చేయించడము, లేదు అంటే మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినా కూడా అక్కడ నాగదేవతని విగ్రహం ఉంటే, నాగ ప్రతిమ ఉంటే కంపల్సరీ అట్లీస్ట్ వాటర్తోనన్నా అభిషేకం చేసి దండం పెట్టుకొని రమ్మన్నారు అనమాట. సో ఇప్పుడు మేము చేస్తున్న ప్రజెంట్ మా చేతిలో ఉండగలిగింది మేము చేస్తున్నది ఏంటి అంటే ఇవన్నీ. ఏదన్నా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నాగదేవుని ఉంటే కంపల్సరీ అక్కడ అంటే వాటర్తో అభిషేకం చేయటము, లేదు అంటే ఇలా నాగుల చవితి అప్పుడు కంపల్సరీగా ఎక్కడ ఎలా ఉన్నా సరే, ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే పాలు పోయడము. ఇంకొకటి, మేము ఎక్కడైతే విగ్రహ ప్రతిష్ఠ చేశామో అక్కడికి వెళ్ళి వీలున్నప్పుడల్లా అక్కడ కూడా అభిషేకాలు చేయించడము. ఇలా ప్రస్తుతానికైతే మేము ఇవి ఫాలో అవుతున్నాము. ఇవి ఫాలో అయినా కూడా మొత్తానికైతే రిలాక్సేషన్ అయితే లేదు. నిజంగా అంత పవర్ ఉందా నాగదోషానికి అనేది నేను ఇప్పుడు పర్సనల్గా ఫేస్ చేస్తున్నాను. ఎవరైతే naga dosham ఉంది అనుకుంటున్నారో ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ అన్నీ మేము పర్సనల్గా అనుభవించినవి, పూజలను అడిగి తెలుసుకుంటున్నవి, మేము చేస్తున్న ప్రస్తుతానికి ఈ రెమెడీస్. నేను ఈ వీడియో ఎందుకు చేయాలి అనుకుంటున్నా అంటే చాలామందికి నాగదోషాలు ఉంటాయి. ఆ naga dosham ఉండడం వల్ల ఎంత సఫర్ అవుతామనేది మేము ఇప్పుడు ఫేస్ చేస్తున్నాము. సో నాకు తెలిసిన రెమెడీస్ చెప్తే వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ఫుల్ ఉంటుంది. అలాగే వాళ్ళకు తెలిసిన రెమెడీస్ ఏమన్నా ఉంటే కంపల్సరీగా మీకు తెలిసిన ఏమన్నా naga dosham పోవడానికి ఇంకేమన్నా చెయ్యాలి అనేది అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా ఇది నాతో పాటు మీరు కూడా తెలుసుకుంటారు. సో అందుకే నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తుంది. అలాగే ఈ వీడియో చివరిలో ఈరోజు నేను చేసిన నాగుల చవితి అంటే ఏం ప్రసాదాలు చేస్తారు, అలాగే ఎలా పూజించాను అనేది ఇవి ఆ వీడియో కూడా నేను యాడ్ చేస్తాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. nagula chaviti రోజు నేను చేసిన ప్రసాదాలను ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి నల్ల నువ్వులు అన్నమాట. నల్ల నువ్వుల్ని కొంచెం నానబెట్టాల్సిన అవసరం లేదు, నేను వాష్ చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం మట్టి అలాంటిది ఏమన్నా ఇసుక లాంటిది ఉంటుంది కదా, సో అలా వాష్ చేసుకొని ఇప్పుడు మిక్సీ వేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లము అలాగే నువ్వులు ఈ రెండింటిని మెత్తగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. కొంచెము ఉండల్లాగా రావాలి అంటే మాత్రం, కొంచెం రౌండ్ షేపులో లడ్డూలాగా రావాలి అంటే మాత్రం మీరు నువ్వులు కడిగితే మాత్రం కొంచెం ఆరబెట్టుకోండి. లేదు అంటే డ్రై నువ్వులు వేస్తే, కడగకుండా వేస్తే మాత్రం మీకు అలా ఉండల్లాగా వచ్చేస్తాయి. నాకు అంత టైం లేకుండే మా ఇంట్లో పవర్ కూడా పోవడం వల్ల కొంచెం హడావుడిగా జరిగిపోయింది. నెక్స్ట్ ఇంకో ప్రసాదం వచ్చేసి చలిమిడి అంటారు కదా. ఇక్కడ బియ్యంని కొంచెం తీసుకొని కొంచెం సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్. మనం బియ్యం నానబెడితే కొంచెం తడిగా ఉంటాయి కాబట్టి వాటిని ఒక బట్ట మీద ఆరపోస్తే మనకి కొంచెం ఉండల్లాగా వస్తాయి, లేదు అంటే కొంచెం జావ జావగా వస్తుంది. సో నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీలో వేసుకునేటప్పుడు కొంచెం బెల్లం యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోండి, అంతే, చలిమిడి రెడీ అయిపోతుంది. అలాగే ఈ ప్రసాదాలతో పాటు నానబెట్టిన సద్దలు ఉంటాయి కదా, సద్దల్ని కూడా ప్రసాదంగా పెడతారనమాట. ముందుగా ఇంట్లో పూజ చేసుకొని తర్వాత టెంపుల్కి వెళ్ళాను. ఎక్కడ పుట్ట అయితే వెళ్ళలేదు. ఎవ్రీ టైము దిల్సుఖ్నగర్ అలా వెళ్ళి పుట్ట దగ్గరే పాలు పోసేవాళ్ళం అనమాట. ఈసారి కరోనా కాబట్టి ఎక్కువ రిస్క్ తీసుకోదలుచుకోలేదు. మా ఇంటి దగ్గర ఉన్న రాఘవేంద్ర స్వామి టెంపుల్లో నాగ ప్రతిమ ఉంది, అక్కడ పూజ చేశాము. నేను చేసిన పూజా విధానాన్ని మాత్రమే చెప్తున్నాను, ఇలా చేయాలని పర్టికులర్గా రూల్ లేదు.
తెలిసినంత వరకు నేను చేశాను. ఫస్ట్ ముందుగా వచ్చేసి వాటర్తో అభిషేకం చేసిన తర్వాత నేను ఆవు పాలతో అభిషేకం చేశాను. తర్వాత పసుపు కుంకుమ పెట్టేసి తర్వాత పూలతో అలంకరించేసి ప్రమిద ఉంటుంది కదా, ప్రమిదలో దీపం వెలిగించాను. నెక్స్ట్ నేను చేసిన ప్రసాదాలు అలాగే తాంబూలము అండ్ అరటిపళ్ళు వీటన్నిటిని దేవుని ముందు ఉంచేసి హారతి ఇచ్చేసాను అనమాట. నాకు తెలిసిన విధానం అయితే ఇది. మరి ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈరోజు చాలామంది ఉపవాసం ఉంటారు, ఇంకొంతమంది వచ్చేసి పాలు పోసేంత వరకు ఉపవాసం ఉంటారు. ఎవరైతే తినాలి అనుకుంటున్న వాళ్ళు కత్తితో కట్ చేసిన కూరగాయలతో కాకుండా నార్మల్గా అంటే చేతు చేతులతో కొంచెం చిదిమేసి స్మాష్ చేసేసి వంట చేసుకుంటారు కదా, అలా మాత్రమే చేసుకోవాలి. ఇంకొకటి మంచం మీద పడుకోకుండా చాప మీద పడుకుంటే మంచిది అంటారనమాట. సో ఇది నేను ఈరోజు మేము చేసిన Nagula Chavithi. Thank you so much and bye.